ముప్పారం గ్రామంలో నేడు గ్రామస్తులు సిబ్బంది చే పచ్చదనం పరిశుభ్రతను పాటించే విధంగా ప్రతిజ్ఞ చేయించారు. తెలంగాణ ప్రజాపాలనలో భాగంగా ధర్మసాగర్ మండలంలోని ముప్పారం గ్రామ పంచాయతీ ఆవరణంలో జాతీయ జెండా ఎగురవేసి మాట్లాడారు. నేటి నుండి అక్టోబర్ రెండు వరకు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాల్లో అందరి సహకారంతో ప్రజలకు అవగాహన కల్పిస్తామని తెలిపారు. అనంతరం గ్రామ పంచాయతీ ఆవరణంలో మొక్కలు నాటారు.
పచ్చని చెట్లు ప్రగతి మెట్లు, ప్రగతి మెట్లు.
మాజీ సర్పంచ్ భర్త రాజు నేను మాట్లాడేది ఏంటంటే, ఊరి కోసం తెలంగాణ ప్రభుత్వం బాగా సేవలు చేసి గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పడుతూ డంపింగ్ యార్డు, ట్రాక్టర్లు ఇవ్వడం, ఇవన్నీ బాగా శుభ్రంగా ఉంటాయి. తెలంగాణ వచ్చిన నుంచి బాగా డెవలప్మెంట్ అయిందని కోరుకుంటున్నాను. ఇంకా బాగా డెవలప్మెంట్ చేయాలి. గ్రామాలు బాగా వెనుకబడి ఉన్నాయి. ఫండ్స్ కూడా రాక చాలా ఇబ్బంది అవుతుంది కూడా. అవి కూడా కొద్దిగా కేటాయిస్తే బాగా ప్రజలు కూడా ఇంకా ముందు ముందు ఎలాంటి లోటుపాట్లు లేకుండా బాగుంటుందని మా యొక్క కోరిక.
ముప్పారం గ్రామ పంచాయతీ, తర్వాత ముప్పారం సబ్ సెంటర్, ఏఎన్ఎం, ఆశాలము, తర్వాత కార్యదర్శి సారు, మేమందరం కలిసి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం డై డ్రై డే చేస్తున్నాం. తర్వాత ఇంటింటికి తిరిగి వాళ్ళ పరిశుభ్రత గురించి అవేర్నెస్ కలిగిస్తున్నాం.
అవేర్నెస్.
భారతదేశం స్వతంత్రం కోసం ఎంతోమంది మహనీయులు ప్రాణత్యాగాలు చేశారు. ఆ స్వతంత్ర ఫలాలు అనుభవించడానికి మనమంతా సిద్ధంగా ఉన్న తెలంగాణలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పటికీ కూడా భారతదేశం స్వతంత్రం వచ్చి సంవత్సరానికి మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమంటూ ఇవాళ మనకు తెలంగాణ విమోచన అని విలీన దినం అయిపోయింది. తెలంగాణ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఇది ఈ ఫలాలు అందరికీ అందాలని, ఈ చేసిన కృషికి మనంతా వారి మహనీయుల అడుగు జాడలు నడవాలని మనసారా కోరుకుంటున్నాం.
రఘు, పంచాయతీ కార్యదర్శి, ముప్పారం. ఈ రోజు నుంచి ముఖ్యంగా ఏంటంటే స్వచ్ఛతా హై కార్యక్రమం అనేది ప్రారంభమైంది. ప్రతి దినము కార్యక్రమాలు షెడ్యూల్ అనేది అందరికీ తెలియజేయడం జరిగింది. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలనే దాంతోనే ప్రతిరోజు ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది అప్ టు మనకు అక్టోబర్ ఫస్ట్ వరకు జరుగుతుంది. ప్రతిరోజు గ్రామస్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. ముఖ్యంగా మనకు ఈ సమస్యలన్నిటి మీద మనం ఏం చేసినామనే సమస్యలన్నిటిపైన రెండో తారీఖు రోజు, అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజు గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ అందులో పాల్గొని ఇప్పటివరకు చేసిన చేపట్టిన కార్యక్రమాలు మరియు చేయబోయే కార్యక్రమాల గురించి సవివరంగా చర్చించుకోగలరని కోరుచున్నాము.